Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఒకవేళ జగన్ కనుక కేంద్ర రాజకీయాల్లో బీజేపీతో చక్రం తిప్పగలిగితే నిజంగా Chandrababu కు ఇబ్బందులు వస్తాయా లేదా అన్నది ఇప్పుడు నిజంగా పొలిటికల్ పొలిటికల్ సర్కిల్లో ఒక హాట్ టాపిక్గా జరుగుతుంది. వాస్తవానికి జగన్కి ఎటువంటి ఎంపీల సపోర్ట్ కానీ అంటే లోక్సభలో లేదు, రాజ్యసభలో ఉంది. కానీ ఈ రాజ్యసభలో ఎంపీలు ఎంపీలు కనుక బీజేపీకి ఒకవేళ జై కొడితే నిజంగా Chandrababu కు ఒక రకంగా ఇబ్బందుల పరిస్థితులు ఉన్నాయి. సో వాస్తవానికి జగన్ మీద కొన్ని కేసులు ఉన్నాయి, అది ఎప్పటి నుంచో జరుగుతూనే ఉన్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో జగన్ ఎట్టి పరిస్థితుల్లో బీజేపీకి సపోర్ట్ ఇవ్వాల్సిందే. ఒకవేళ మొన్నటి వరకు వచ్చిన వార్తలు Congress తో డీల్ డీల్ జరుగుతుంది, ఎందుకంటే బీజేపీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉంది కాబట్టి ఇలాంటి నేపథ్యంలో సో Congress కూడా ఒక రకంగా గడ్డుకాలం అని చెప్పాలి. ఎందుకంటే వాస్తవానికి Congress గ్రాఫ్ పెరిగినప్పటికీ కూడా బీజేపీతో జగన్ కలవకపోతే జగన్ ఉనికికే ఒక రకంగా ముప్పు వాటిల్లుతుందని చెప్పుకోవచ్చు. సో ఇలాంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలు శరవేగంగా మారిపోతున్నాయి. గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పెట్టిన పరిస్థితులను నెమరు వేసుకుంటుంది. అదే స్థాయిలో రివెంజ్ తీసుకోవడానికి కూడా ప్రయత్నాలు చేస్తుంది కూటమి సర్కార్. సో ఇప్పటికే జగన్మోహన్ రెడ్డితో పాటు పలువురు నేతలపై కేసులు వేసి చాలా ఇబ్బందులు పెడుతుంది Chandrababu ప్రభుత్వం. సో విజయసాయిరెడ్డి లాంటి నేతలపై అక్రమ సంబంధ ఘటన తెరపైకి వచ్చింది టీడీపీనే. సో అయితే ఇలాంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి రివర్స్ ప్లాన్ అమలు చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. అందులో భాగంగానే వైసీపీ నేతలను కేంద్ర బీజేపీ పెద్దల వద్దకు పంపిస్తున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే వైసీపీలో నెంబర్ టూగా ఉన్నట్టుండి రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి తాజాగా ఢిల్లీ వెళ్లారు. ఈ సందర్భంగా కేంద్ర హోంశాఖ అమిత్ షాతో చర్చలు కూడా చేశారు విజయసాయిరెడ్డి. సో వాస్తవానికి కేంద్ర హోంశాఖ అమిత్ షా ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వరు, కానీ విజయసాయిరెడ్డికి మాత్రం అపాయింట్మెంట్ ఇచ్చారు అమిత్ షా. అయితే వైసీపీ నేతలను కావాలనే ఢిల్లీకి జగన్ పంపిస్తున్నారంట. ఇక్కడ ఉంటే తెలుగుదేశం పార్టీ నేతలు వైసీపీ ఎంపీలను కొనుగోలు చేసే ఛాన్స్ ఉందని ప్రచారం కూడా ఎప్పటి నుంచో గట్టిగా జరుగుతుంది. సో అందుకే జగన్మోహన్ రెడ్డి రివర్స్ ప్లాన్ వేసినట్లు చెప్తున్నారు. బీజేపీ పార్టీలోకి వైసీపీ నేతలు వెళ్లేలా జగన్మోహన్ రెడ్డి చూస్తున్నారట. సో ఎలాగైనా రాజ్యసభ సభ్యులు వైసీపీ పార్టీలో ఉండే పరిస్థితి లేకపోవడంతో ఈ విధంగా బీజేపీకి దగ్గ దగ్గర అవుతున్నారట. అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి ప్లాన్ అని చెప్పుకోవచ్చు. సో రాజ్యసభలో బీజేపీకి బలం కావాలి, ఇప్పుడు ఆ బలాన్ని నేను ఇస్తున్నాను విజయసాయి రెడ్డి ద్వారా అమిత్ షాకు సంకేతం పంపారట జగన్. ఇలా చేస్తే కేంద్ర ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డికి ఉంటాయని కొత్త చర్చ జరుగుతుంది. సో దానివల్ల Chandrababu ప్రభుత్వం వల్ల తనకు ఎలాంటి ఇబ్బందులు రావాలని అనుకుంటున్నారట. అంటే త్వరలోనే వైసీపీ రాజ్యసభ సభ్యులు బీజేపీలోకి వెళ్ళబోతున్నారనే చర్చ జరుగుతుంది. దీనివల్ల కొంచెం అంటే ఇక్కడ ప్రయారిటీ బేస్ ఏంటంటే ఒక రకంగా ఇటు ఎందుకంటే బీజేపీ, జనసేన, టీడీపీ ఈ మూడు కూటమిలో ఉన్నప్పటికీ కూడా ఎందుకంటే రాజ్యసభలో వీళ్ళకి కొంచెం కీరోడు. ఎందుకంటే లోక్సభలో ఏదైతే టీడీపీకి ఉన్న సభ్యులంతా బీజేపీకి సపోర్ట్ చేసినందుకు ఎంతో కొంత మన బడ్జెట్లో కానివ్వండి, కొన్ని విషయాల్లో ఏదైతే కొన్ని పెండింగ్ బిల్ క్లియరెన్స్ విషయంలో మోడీ మోడీ ప్రభుత్వం కొంచెం ఊరటనిచ్చింది. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు జగన్ ఒకవేళ ఈ ఏదైతే పెద్దల సభలో ఆ ఎంపీలను బీజేపీకి ఇస్తున్నట్లయితే ఒక రకంగా టీడీపీకి కాస్త ఇబ్బంది పరిస్థితులు ఎదురవుతున్నది పొలిటికల్ సర్కిల్లో జరుగుతున్న చర్చ. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.